ఓకే కంగ్రెస్ ఆ మైండ్లో మంచిగా అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళ పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికి కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ ఉంది యా ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను అప్పటి నుంచి జర్నీ అన్నమాట నేను మ్యాజిక్ షో చేసినప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మెమికరీను వెంటలాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడ నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తానంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ ప్లెస్ అంటే జబర్దస్త్ శాసన సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా చూసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్ని కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలోంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో I really ఐ రియలీ లుక్అప్ you. యువర్ రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ for ఫర్ me here. ఇయర్ అండ్ ఆల్ ద వెరీ and అండ్ bless you to the whole టీ రేపు సినిమాని థియేటర్స్లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుతుంటే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే ఏ మాట అయినా ఆని ముత్యం అన్న మస్తు మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన అంటే చాలా మందికి ఒక డౌట్ ఉన్నది అంటే నన్ను ముందుగానే అడగమని చెప్పి నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ఏదో ప్రీవియస్ ఈవెంట్ అంటున్నారు నాకు అసలు బయట పడుకుంటే టెన్షన్ ఇప్పుడు ఏమో క్వశ్చన్ అంటున్నారు సరే అడగమ్మా

అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఎందుకంటే పెళ్లి అయితే గిరాక్ తగ్గిపోతుంది అది బాగా తెలుసు కాబట్టి సూర్యు మంచిగా ఉన్నది మీరంతా దిపొదలే ఓకే ఇంతకంటే థాంక్యూ సో మచ్ సార్ మీర నా నాలో అందరం ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాం సార్ థాంక్యూ థాంక్యూ సో మచ్ సార్ థాంక్యూ థాంక్యూ థాంక్స్ అలోంగ్ థాంక్స్ ఫర్ కమింగ్ నాన్నా మీరు ఇక్కడే ఉండాలి అస్సలు మిల్ని అడగమొయ్ చేస్తోం మీరు లగ్గం చేసుకుంటా ఎందుకు అడగమొం పంచాయితీ కోసం ఎంత నా లే లేదు థాంక్యూ అండ్ రజనా గుడ్ టు సీ యు ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైమ్ జానీ మాస్టర్ వెరీ గుడ్ ఆఫ్ టైం ఐ థి సోబాల జర్మ సో అందరికీ పేరు పేరునా థాంక్యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థాంక్యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ సార్ సో మచ్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి చూసారు హరీష్ రావు గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరూ అడుగుతుంటారు బేసికల్లీ రాకేష్ నీ వెంటనే జరుగుతున్నాయి కదా రాలేదంటే అన్నా ఫోన్ అనమాట అన్నా ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది అడుగుతారంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా థ్యాంక్ యూ